రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పద్దెనిమిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది ప్రతి వారంలోనే. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి అయితే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా?
కడపలేసి
కడుపులు వేసిండే. రేట్గా నేను చెప్పాను ఇక్కడ one lakh forty thousand price మరి లక్ష నలభై వేలుగా కాడిపై రేట్ చెప్తున్నారు.
ఒకటి నలభై
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఓకే, ఎరుగుడి.
మోక ఎర్రగుడి, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా కదా. గెలలు బాబోతున్నాయా? మీది triple eight four seven three four seven last eight four అట.
Triple eight four seven three four seven
ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. సీమకాడి వర్షం కారణంగా మార్కెట్ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్ పరిస్థితిలోనే ఉంది. రచ్చరమూల
కలిపిన ఒకటి ముప్పై ఐదు.
రేట్గా నేను చెప్పారు one lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు.
ఉమ్ముడిబీడు అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై లాస్ట్ డెబ్బై రైట్. చెప్పిండారు పెద్ద కాడి rate one lakh fifty thousand price మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు.
ఒకటి యాభై చెప్పిన.
గెలలు పోతున్నాయా? బాపోతున్నాయా?
గ్యారంటీ ఇస్తా.
అదే భరోసా అయితే. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయా?
పళ్ళు కలిపినాయి.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
కర్ణాటకవి.
మీ ఊరు?
మా ఊరు నరసాపురం,
నరసాపురం. ఎక్కడది?
గుంతకల్ దగ్గర.
గుంతకల్ పక్కన. చెప్పేదైనా nine seven zero four zero five six nine last one eight right.
Nine seven zero four zero five six nine one eight.
పర్లేదు ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే బాగా కలిసింది. చూస్తున్నారు కదా జతలు కూడా. ఇది కూడా ఒక్కటే బాగానే కనిపిస్తుంది సైజ్ ఎద్దు.
ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? మలుపుల్లో ఉంది. రేట్ ఏం చెప్పారు ఇక్కడ? నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఐదు వేలుగా ఎదురుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? ఎడం పక్క గ్యారెంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చక్రాల వాసస్సులు, పత్తికొండ మండలం. అట్లా అట్లనే కన్నా పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ఊరికొస్తే కట్ చూసుకోవచ్చా? అట్లే కన్నా.
సంగాల కర్ర బాగా బాగా అక్కడ ఇడు.
ఎద్దైతే ఈ విధంగా ఉంది కానీ పెద్ద నెంబర్ నోట్ లేదట, మనం ఏం చేయలేము. బేరాలు కూడా అడుగుతున్నారు ఇక్కడే. మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. కాడి ఉంది. ఒకటే ఉందానా ఇది?
ఒకటి అన్న అన్ని కలిపిందా కడమలపులు.
ఏనా పుల్లు ఉందా కలిపిందా? రేట్గా నేను చెప్పారు నైంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్.
రేటు తొంభై ఆరు.
మరి తొంభై ఆరు వేలుగా ఎదుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
ఎలా కట్టారు? రెండు పక్కల రెండు పక్కల.
సేద్యానికి రెండు పక్కల. ఆ సింగిల్ ఎద్దు కాడుకుని మేమేనా ఇవి? ఇవేం చెప్పిండారు rate?
ఇవి ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand price. మరి కాడిపోయి రేట్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎరుగుంట పిల్ల.
ఎర్రగుంటపల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కదా. నెంబర్ చెప్పండి మీరు.
Seven six seven four nine seven one six nine seven.
Seven six seven four nine seven one six last nine seven. Right. ఎద్దైతే బాగానే ఉంది, ఇది కనిపిస్తుంది కదా. రైట్, అట్లనే ముందుకెళ్దాం
అట్లా దీపోరా.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ మరి ఒకటే బాహుబలి గీత మాదిరి ఉంది చూస్తున్నారు.
మాదే ఒకటే ఉంది.
ఒకటే ఉందా? రేట్ ఏం చెప్పిండారు?
డెబ్బై ఎనిమిది చెప్తున్నాం.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై ఎనిమిది వేలుగా ఐదు రేట్ చెప్తున్నారు. గెలానికాయ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
సేద్యానికైనా ఇసుక బండికి కూడా వస్తుంది.
సేద్యానికి ఇంతకు ఫస్ట్ అప్పటి నుంచి సేద్యానికే ఉంది.
ఇసుక బండి అయితే అట్లేదు ఏం లేదా?
దూడ అప్పటి నుంచి మన ఇంట్లోనే ఉంది.
అవునా అవునా, రైట్.
గ్యారెంటీ ఏమిటైనా కానీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తపల్లి మంది, పందికొన కొత్తపల్లి.
కొత్తపల్లి వాసస్సులు, పందికోన దగ్గరనా?
పందికొన దగ్గర కొత్తపల్లి.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై మూడు ఇరవై తొమ్మిది తొంభై రెండు తొంభై రెండు.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై మూడు ఇరవై తొమ్మిది లాస్ట్ తొంభై రెండు. మీ పేరునా
రంగస్వామి.
ఫ్రెండ్స్? మరి రైతు దగ్గర మెరిగినటువంటి ఎద్దు మరి వాళ్ళ దగ్గరే ఉందని చెప్తున్నారు కదా, చిన్నప్పటి నుంచి దూడప్పటి నుంచి ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. మాట్లాడుకోవచ్చు.
ఇవి ఫ్రెండ్స్ మరి ఎడం పక్క పలపల వరుసలో కుడి పక్క రెండు పళ్ళు ఉందని చెప్తున్నారు. రేట్ కానీ ఏం చెప్పారు నా ఇక్కడ?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. సాగినాయంటారా? ఎద్దుల బండి గుటకలు పోతున్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు? దేవనకొండ పక్కన పల్లెనా దేవనకొండేనా? దేవనకొండ వాసిస్తులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఇది
ఎనభై నాలుగు అరవై ఆరు
ఎనభై నాలుగు అరవై ఆరు తొంభై ఆరు తొంభై తొంభై యాభైనా? తొంభై యాభై. పళ్ళ పళ్ళు ఉందట ఇది, ఎడం పక్కది, కుడి పక్కది రెండు పళ్ళు ఉందని చెప్తున్నారు. పెట్టి రైతులారా. రేట్ ఏం చెప్పారు? వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష వేలు చెప్తున్నారు. పళ్ళైతే కడుపులో ఉన్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మల
తుమ్మలమ్మీడు. చెప్పండి.
అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై అరవై.
అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై లాస్ట్.
ఒకటి డెబ్బై చెప్పాను.
One lakh seventy thousand, లక్ష డెబ్బై వేలుగా రేట్ చెప్తారు.
అట్లే
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మా తొమ్మిది మేడం.
నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు లాస్ట్ తొంభై ఐదు. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం కాడే పళ్ళు ఉన్నాయా? కాడే.
కలల మలుపులు.
రేట్ ఏం చెప్పినా?
లక్ష డెబ్బై ఐదు.
One lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదు వేలకు కాడిపోయి రేట్ చెప్తున్నారు.
బాగా
ఎక్కడి నుంచి ఇచ్చారు?
క్యాబ్లీ నెంబర్ నాది మధ్యలో కొత్త సిమ్.
ప్యాపిలి వస్తే కట్టి చూసుకోవచ్చా? రైట్.
నీ నెంబర్ పెట్టు అంతే మళ్ళా నాకు చెప్పు.
అట్లాంటివా? అట్లనే కానీ అదే వారి నెంబర్ వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. మన ఛానల్ లింక్లో కూడా నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడవచ్చు. ప్లస్ మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి ఎనభై ఉంది ఉందిలేనా చెప్తలే, ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఆరు పదహైదు సున్నా ఐదు నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ కాడిపై ఇంట్రెస్ట్.
జత ఉందా?
ఇంతకుముందే కాంటాక్ట్ చేసాము ఇవి.
వాళ్ళకి అమ్మ వాళ్ళకి వాళ్ళకి గిట్టుబాటు కావాలా.
ఒకటి రేట్ ఏం చెప్పిండారు?
కడవలు వేసినా ఒకటి డెబ్బై ఐదు
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు.
రెండు సైడ్లు వస్తాను.
అది ఎక్కడి నుంచి ఇచ్చారు? ఏ ఊరునా?
తుమ్మలపేటను.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఎంత?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష రూపాయలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తుమ్లబీడు. తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. రైట్. హల్లికార్ దేశీయ పోయారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్న రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. కాడి రెండు కూడా మొలుపుల్లోనే ఉన్నాయి.
కడబోళ్ళపా కడబోళ్ళు ఇంకా మలుస్తుండవు. మలుపులో లక్ష ఎనభై ఐదు వేలు చెప్పు.
రేట్ ఏం చెప్పిండారు? One lakh eighty five thousand price. మరి లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. తదుపరి నిన్న గత నిన్న గ్రూప్లో పెట్టినారు కదా నాగేలు కట్టి మడకట్టి, ఇవేనా వేరేటివి అవి
ఏవి ఎదుల గ్రూప్లో ఇవి కాదు, ఇవి కాదు, ఇవి కాదు.
కదా? ప్రస్తుతానికి భరోసా బాగున్నాయి ఇవి అయితే.
భరోసా బాగున్నా.
మీకు ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
మనం ఐదు జతలు వచ్చినావా?
టాప్ రేట్ ఇవేనా?
లేదు, ఓ జత ఇచ్చిన లక్ష ఎనభై రెండు వేలకి ఇచ్చిన.
లక్ష ఎనభై రెండు వేలకి ఇచ్చినారా? ఉన్నాయా ఫ్రెండ్స్?
అదే ఆటో ఆటో కట్టేసినవి.
మరి కనిపిస్తున్నాయి కదా బండికి కట్టేసినటివి. వన్ ల్యాక్ ఎయిటీ టూ, ఎనభై ఐదు ఎనభై రెండునా ఎనభై రెండు, ఎయిటీ టూ థౌసండ్ ప్రైస్.
లేదు, ఎనభై రెండు.
మరి one lakh eighty two thousand, లక్ష ఎనభై రెండు వేలుగా మన పత్తికొండ మార్కెట్లో హెవీ టాప్ రేట్ పలికినటువంటి కాడి తుమ్లంబీడు వాసస్సులు రామన్న గారు ఇచ్చారట. ప్రస్తుతానికి కాడి ఉన్నాయి. మరి నెంబర్ చెప్పండి నేను.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఇవి మీవే కదా?
మనమే.
రైట్.
ఈ విధంగా ఉన్నాయి మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా సరదాగా మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి వారి మాటల్లో కొన్ని వివరాలు సేకరిద్దాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం, మా పేరు సిద్ధన, పెద్దారి మేడమ్.
పెద్ద హరివాణం రైతు సోదరులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మార్కెట్కి మన పత్తికొండ మార్కెట్కు ఎద్దులు చూన్నీకి వచ్చినారా, కొన్నీకి వచ్చినారా, అమ్మనీకి వచ్చారా?
కొన్నే కొన్నాకు వచ్చాము,
కొన్నీకే వచ్చినారా? సంతంత మొత్తం చూసిరా?
చూసాము.
మీకు ఏం కావాలి? సీమవే, కిలారివే, ఒంగోలువే?
సీమేమన్నా
సీమవే కావాలనా? మరి ఏమన్నా కుదిరినాయా?
లేదన్నా, అట్లా మాకు నచ్చినది లేదు.
మీకు నచ్చినవి ఇంకా దొరకలే అంటారు. ఈ వారం మరి సంత ఎట్లున్నాయంటారా? రేట్లు కానీ ఎద్దులు కానీ
మామూలుగానే ఉండదు, రేటు ఉండదు.
రేట్లు బాగానే ఉన్నాయంటారా? మీ ఎద్దు బాగా కలిసిందా తక్కువ కలిసిందంటారా?
బాగా కలిసాను.
బాగా కలిసిందంటారా? మీకంటే నచ్చిన సొమ్ము దొరకలే. మీకు నచ్చితే ఏ రేటు దాకా పెట్టగలరు?
ఒకటి ముప్పై ఐదు వరకు పెడతాం భరోసా ఉంటే.
భరోసా ఉంటే రైతుల దగ్గర ఆ రేట్లు మరి అమ్మకానికి ఉంటే వాళ్ళ ఇంటికి పోయే అవకాశం ఉందా? లొకేషన్కే లొకేషన్కి
ఇంకా ఒక ఐదు వేలు ఎక్కువ పోనే కొనాలి, బాగుండాలి.
అట్లా అంటారా? మరి ఒకసారి మీ నెంబర్ చెప్పండి, వాట్సాప్ నెంబర్.
డబల్ ఏడు తొంభై నాలుగు జీరో తొమ్మిది యాభై రెండు జీరో తొమ్మిది.
డబల్ ఏడు తొంభై నాలుగు జీరో తొమ్మిది యాభై రెండు లాస్ట్ జీరో తొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఈ నెంబర్కు మన రైతు సోదరుల దగ్గర లక్ష ముప్పై ఐదుకు అటు ఇటు కానీ నలభై దగ్గరకు పెట్టడానికి వారు సిద్ధంగా ఉన్నారట. మంచి భరోసా కలిగిన ఎద్దులు ఉంటే అమ్మకానికి ఉంటే నేరుగా వారు కాంటాక్ట్ చేసి మీరు మీరు వారి మాటల్లో వివరాలు అయితే మరికొన్ని వివరాలు సంప్రదించవచ్చు. మంచి మాట మరి అది నమ్మకం ఉండాలంటారు.
భరోసా ఉండాలి అన్న.
రైట్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా ఈ కాడే తుమ్లంబీడు వాసెస్లు రామాన్న గారు ఇచ్చేసారట. One lakh eighty two thousand friends. మరి లక్ష ఎనభై రెండు వేలుగా పలికిన కాడి మన పత్తికొండ మార్కెట్లో వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పై మాట అంటే రేట్ అంటే
టాప్ రేట్నా అది
చెయ్యవాలి.
పోయినాయనా? ఏనా పొల్లున్నాయనా కాడే? రెండు కడ పొల్లులు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? One lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ తుమ్ములు పెట్టనా?
తుమ్లంబీడు వాసెస్లు. భరోసా బాగున్నాయా గిలలో?
ఏ గెలుం గ్యారెంటీ ఇప్పుడు ఎట్లా అట్లే చూడు.
సేద్యానికి ఏ పనికి అయితే? రైట్. ఈ జతతో పాటు ఇవి మీవే కదనా?
అని మనం
రైట్. ఇవేం చెప్పిండారు rate?
అవి ఒకటి ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. మరి ముఖ్యంగా తుమ్లంబీడు వాసేసలు రామానందం అన్నాం కదా, ఆ రెండు ఇప్పుడు ఇచ్చేసినవి మళ్ళీ రెండు జతలతో పాటు ఈ జత కూడా వారివే. ప్రస్తుతానికి ఏం చెప్పిండు అన్న రేటు ఇవి?
ఎనభై చెప్పాను, ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై ఐదు, one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలు ఈ కాడిపోయి రేట్ చెప్తున్నారు. ఏమి నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ముందుకు వెళ్దామంటే ఎద్దు సొమ్ము అనిపిస్తుంది, బెదిరిస్తే మరి చెప్పలేమప్ప తపస్సులు. ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా యజమాని వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మంచి ఛానల్ చూసినట్లయితే మనకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం సేల్ అయిపోయాయి అనుకుంటా. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.